సార్ భగవంతుడు సాయి బాగున్నా,
నమస్తే అండి.
బాగున్నారా? అబ్బా చక్కగా తిలకం పెట్టారు, భలే ఆనందం అండి బాబు, భలే ఆనందం. బాగున్నారా? ఆడు ఎక్కడున్నాడు స్కూల్? పాప వాడికి, వాడికి పిల్లలు, దీనికి చిన్నదానికి నిడదవోలు కదా. బాగున్నారా? మీ పుష్కరాలు అన్నీ అయిపోయినాయిగా. రేపు రేపు వెళ్దాం. నన్ను నన్ను ఉండనివ్వరుగా. అయ్యో తప్పనిసరి ఆనందం. అయ్యో వాళ్ళకి మనశ్శాంతి లేదు, అందుకే తిడతారు. వారు
బాగున్నా బాబాయ్,
వాసు బాగున్నా, బాగున్నారా? ఇక్కడ కూసు, ఇక్కడ దాసు, మనతో పెట్టుకుంటే స్మాష్, మిగిలేదు ఓన్లీ యాష్. భగవంతుడు నాలుగు బాగున్నారా? నాలుగు సహజ నాన్న అనిల్, నాలుగు సహజంగా వస్తాయంట. చత్వారే సహజ గుణ దాతృత్వం. రెడ్డి ముందుకురా, మీరు కబుర్లు చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చింది, మా కబుర్లు వినడానికి. దాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత, చత్వారే సహజ గుణ. ఈ నాలుగు సహజంగా రావాలి, అవి అంటించుకుంటే రావు. ఏంటవి? దానం చేయడం, బాగా మాట్లాడడం, ధీరత్వం భయపడకుండా ఉండడం, దాతృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత తెలియడం,
భగవంతుడు అనుగ్రహం.
అవి ఇవ్వాలి. అలాగే ఈ సంగీతం కూడా రాత వ్రాయవలరా అన్నారు. అంటే భగవంతుడు రాస్తేనే సంగీతం వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి ఏదైతే వస్తుందో మన నుంచి అది విభూతి అంటారు. విభూతి అంటే మనం పెట్టుకునేది కాదు, విభూతి పదో అధ్యాయం భగవద్గీతలో. కాబట్టి ఈ విభూతులన్నీ ఆయనవి, మనది కాదు. మనదాన్ని గర్వించామా హక్కులు లాగేస్తాం, రాదు. నేను బాగా పాడతాను అనుకో, అయిపోయావు, ఇంకా నీ గొంతు రాదు. అందుకని మనం ఎప్పుడు మాస్టర్ బాగున్నారు, అర్జున్ మాస్టర్ నీది అన్నాం అనుకోండి, జీవితాంతం బాగుంటాం. మన జీవితం అంతమయ్యా కూడా బాగుంది. అది అంటే అక్కడితో సోది. అంటే అందుకు బుద్ధిమంతులు ఇన్ని కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు? ఇన్ని గుళ్ళు ఇవన్నీ కేవలం నాదేమీ లేదు అనే భావన పెరగడానికి. అందుకని ఇక్కడ పెత్తనాలు చేయడానికి కాదు. ఓ ఓ ఊరు వెళ్ళి వచ్చాను. ఇప్పుడు ఫ్లెక్సీలు ఎందుకు వేయలేదు చెప్పాడు ఆయన వచ్చే ముందు. ఫ్లెక్సీలు వేస్తే ఎమ్మెల్యేది, ఎంపీటీసీది, కాదు ఎనిమిది మంది తీయాలి. ఈ దేవుడు ఎక్కడ ఉంటాడు అక్కడ? అందుకని ఏం బానేశాడు. ఎందుకు చెప్పండి. ఆ మొన్న రాజపూడిలో శివరాత్రికి దేవుడి ఫోటోల కంటే వాడు ఎవరిదో ఫోటోలు అంట. వాడు ఇంటికి కూడా ఇచ్చి ఉన్నాడు గుడికి. వెయ్యేళ్ళ క్రితం ఒక ఆయన కట్టించాడు గుడి, కోటిలింగాల గుడి. ఆయన పేరు తెలదు ఎవడికి. కాబట్టి వాళ్ళు పూర్వీకులు త్యాగంతో చేశారు. త్యాగే నైకే అమృతత్వ మానసు న ప్రజయా న ధనయా. త్యాగే నైకే అమృతత్వ మానసు అంటే వాళ్ళు ధనాన్ని కోరుకోలేదు, వెనకాల అనుచరులను కోరుకోలేదు, లేకపోతే పేరు కోరుకోలేదు, కేవలం భగవంతుడి యొక్క సంతుష్టి కోరుకున్నారు. మనం కూడా భావం కలిగి ఉంటే బాగుంటుంది. మన ఇష్టం నాన్న, ఈ జన్మలో ఎంతో సాధించవచ్చు, అది మన ఇష్టం. నిప్పు కొంచెమే, ఎంతైనా తగలేయచ్చు. అలా మనలో కూడా ఆత్మ చాలా చిన్నదే, కానీ ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసేలా చేయిస్తుంది. అది మనకి విల్లు దిల్లు ఉండాలి, మనకు ఉండాలి, మనకు ఉండాలి. అది ఇమ్మని అడగాలి. అందుకని ఏదో కిరాణా పట్టి తెచ్చి అడగకూడదు. నువ్వు అడిగితేనే నీకు రంగేశాడా, నువ్వు అడిగితేనే హైట్ పెట్టాడా, నువ్వు అడిగితేనే పలానా ఇంట్లో పుట్టించాడా. కాబట్టి ఆ ఆ పిచ్చి పిచ్చి కోరికలు ఏం కోరక్కర్లేదు. మనం
సహజం, మానవ నైజం అది.
ఆ నైజం నుంచి బయటపడాలి, ఎదగాలి. ఏడో తరగతిలోనే ఉండకూడదు కదా, ఎనిమిది తొమ్మిది పది అలా మనం ఎదగాలి.
గరుడాళ్వారు అధివసించినటువంటి గరుత్మంతుడి మూర్తితో, అంటే గరుత్మంతుడి బొమ్మతో, అది మీ అర్థం రాదు.
నానా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఆ యొక్క ధ్వజం ఏదైతే ఉందో ఆ ధ్వజం
పెట్టుకో. మదన గోపాల స్వామి భగవాన్ కి గోవిందా.
మొన్న అధిరోహించాము, ఇప్పుడు అవరోహణ
ఎవరు నడిపించాలి?
ఆ గరుత్మంత గరుడాళ్వారి యొక్క ధ్వజం ఏదైతే ఉందో
ఇప్పుడు అందరు రండి. మరి అందరికి తీరా అనిల్ వాళ్ళకి వేస్తారు రండి.
అది ఒకసారి దేవాలయాభిముఖంగా ప్రదక్షిణ చేసి మళ్ళీ దేవాలయంలో ఇంకా స్థానం గోవిందపై వచ్చింది.
అందరికి తీరా.
ఇలా గొప్ప వాళ్ళు పుట్టిన నేలలో పుట్టాము సార్. ఓ చిలకమర్తి వారు. అలాగే సార్. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు. ఇప్పుడు ఏం లేదు, ఇవ్వం. లేదు కదా ఇవ్వాలి. బాగున్నారా? గీతాలు ఎక్కడ ఉంది? సుజీలు ఎక్కడ ఉంది? సురేంద్ర ఎక్కడ ఉంది? నేనా ఇందాక వచ్చి నాన్న బాగున్నారా?
ఇప్పుడు తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముందుగా
సరిగా
జనార్దన్ రావు గారు ఒక విషయం, చిన్న విషయం చెప్తారు మీ అందరూ. అమ్మా అమ్మ సైలెంట్గా సైలెన్స్గా ఉండాలి, సై నిశ్శబ్దంగా ఉండండి తల్లి అందరూ.
మీరు మా మజ్జిగ రేపా?
జనార్దన్ రావు గారు చిన్న విషయం చెప్తారమ్మా, అందరూ నిశ్శబ్దంగా ఉండండి తండ్రి, అందరూ
కనకం మజ్జిగ.
జై శ్రీరామ్.
నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్. ఒక విషయం చెప్తారు.
దర్శనం.
తలంబ్రాలు వేస్తే జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఏంటంటే మనం గ్రామంలో మనం భగవంతుడిని మనం సేవిస్తుంటే భగవంతుడు మన చల్లగా చూస్తాడు. అది ఒక మాస్టర్ గారు, జనార్దన్ గారు లేకపోతే ఇంకొకళ్ళు కాదు, అందరూ పూనుకోవాలి. మనకి తాలూకులో ఏ కార్యక్రమం చేసినా డబ్బుకు లోటు రాదు. అదొకటి జ్ఞాపకం ఉంచుకోండి. మనకు అపారమైన దాతలు ఉన్నారు, మనం వెళ్ళి అడగకండి ఇస్తారు. దయించి ఏంటంటే కార్యక్రమం ఎప్పుడూ వాయిదా వేయకండి. లాస్ట్ ఇయర్ మీ గ్రామంలో లేక చేయలేదు, కార్యక్రమం చేయలేదు. నా జీవితం కూడా నాకు డెబ్బై రెండేళ్ళు వచ్చినాయి, నా జీవితం ఎన్నాళ్ళో తెలవదు. దయించి ఏంటంటే దేవుడి పెళ్ళి అంటే అందరూ పెద్దలే, ఇందులో ఒకరికి పదవి ఉంది ఒకరికి ఇది ఉంది అన్నది కాదు. అలాగే ఈ దేవాలయం కట్టిన ఆ రోజుల్లో మరి మన స్థలం మీద ప్రకారం పరిపూర్ణ నిర్మించారని ఉంది. అలాగే దీనికి కొన్ని వందల ఎకరాలు ఆస్తి కూడా ఉంది. దాని క్రితం పదహారు ఏళ్ల క్రితం నేను కొండా సుమన్ గారు అధికారులు అన్నీ తిరిగితే జాజిపూడిలో కొంత ఇంకో చోట కొంత ఉంది. అది దాదాపు యాభై అరవై సంవత్సరాల క్రితం ఇక్కడ ఇల్లు కట్టేసి పొలాలన్నీ ఆక్యుపై చేశారు. మనకు మిగిలింది ఇంకా నాలుగు ఎకరాలు ఎక్కడ కళ్యాణ మండపంలో రెండు ఎకరాలు, మేడిపేటలో రెండు ఎకరాలు. వాటిని కూడా బలవంతంగా ఎవరి దగ్గర ఉంటే తీసుకుని ఇక్కడ ఆక్షన్ పెట్టించి ఆ డబ్బుని మనం ఎండోమెంట్స్కి పంపిస్తున్నాం. మనం ఎండోమెంట్స్కి ఎంత పంపాం, అందులో సగం డబ్బు మనం పంపుతాం. వేళంత కార్యక్రమం చేస్తే రెండు లక్షల యాభై వేలు ఖర్చు అవుతుంటే ఒక ఇరవై వేలు ఆయన పంపారు. ఆ ఇరవై వేలు కూడా అర్చకులకి ఇచ్చేస్తున్నాము. అలా ఏంటంటే గ్రామంలో సొమ్ముకి ఇబ్బంది ఉండదు, కానీ ఎవరో కూడా మ్యాన్ పవర్ తగ్గిపోతుంది అందులో ఉంటుంది. ఇందాక ఆరు గంటలు మనం దాసు వారు ఉన్నారు, వారు కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి కళ్యాణం చేస్తున్నారు. వారు రాగలుగుతారో వెళ్ళాలని దగ్గర ఉండదు. మరి అలాగైతే ఎలాగా అందరూ కూడా పూనుకోవాలి. నేను ఒక ఊర్లో తిరిగే దేవుడి పెళ్ళి అంటే మన అందరూ అని. ఇక్కడ మనం ఏదైతే సేవ చేస్తూ ఉన్నామో ఆ సేవే మీ పిల్లలకి పనికొస్తుంది. నేను అది ఎంజాయ్ చేస్తున్నాను ఆ విధంగా. దయించి ఏంటంటే కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. నే అలాగే ఇక్కడ ఉన్న ఇందాక మూర్తి గురించి చెప్పారు నాకు. ఇలాంటి మూర్తి ఒకటి ఏంటంటే ఆ రోజులో గోదావరిలో దిగిపోతుంటే వారి పెద్దలకి కల్లో కనపడి చెప్తే గోదావరిలో దిగి ఆ విగ్రహాన్ని తెచ్చారు. అంటే అప్పట్లో ఊరు గోదావరి ఇక్కడ ఉండేది. వెనకాల ఈ నిర్మాణం చేసినప్పుడు మళ్ళీ విగ్రహం బయటికి తీసాం. వెనకాల జగన్మాత అవతారం ఉంటుంది, ఒక ర్యాల్లో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఈ ఊరికి ఇంకెక్కడా లేదు. ఇలా ఇన్ని రెండు మూర్తులు. ఈ గుళ్ళోను పెళ్ళిళ్ళ దేవుడిగా ఎందుకు వచ్చిందంటే కొన్ని వేల పెళ్ళిళ్ళు మా చిన్నప్పుడు అంటే దాదాపు యాభై ఏళ్ళ క్రితం రెండు వందల బళ్ళు వచ్చాయి, రెండు మీటర్ల బళ్ళు. కూర్చుంటా కూడా ఉండేది కాదు పెళ్ళిళ్ళు చేసుకుంటానికి. మరి అందరూ ఎంత సుఖంగా ఉన్నారు, అది ఆ స్వామి దయ. కాబట్టి ఏంటంటే ఇంత మహిమాన్వితమైన దేవుడు ఉన్నాడు. ఇప్పుడు మనం పూర్ణాహుతి చేసుకున్నాం, అందరూ పది మందికి వచ్చారు. క్రితంసారి మనం మూడేళ్ల క్రితం చేసాం, ఆధారాలు కూడా వచ్చాడు అందులో పూర్ణాహుతిలో. ఇప్పుడు సెల్లో ఉన్న అందరూ పెట్టుకోండి అమ్మా, ఇంతకంటే నిదర్శనం ఉంటుందమ్మా. ఎవరో వచ్చి ఎవరో వచ్చి చర్చి ఉంది మసీదు ఉందంటారు. మన హిందూ మతాన్ని కంటే గొప్పది ఏది లేదని గర్వంగా చెప్పగలను. మీరు హిందూగా ఉండడం మీ గొప్ప, మీ గర్వం.
తథాస్తు తథాస్తు తథాస్తు
అంటే వేరే మతం నేను కించపరచట్లా, వారు గొప్పవారే కాదంటలే, కానీ మన తర్వాత ఎవరైనా అని నిలబెట్టాలి.
తథాస్తు తథాస్తు.
అంటే దాన్ని మీరు మళ్ళీ మీరు నిలబెట్టాలి, మీరు అందరూ నిలబెట్టాలి. దయచేసి ఏమనుకోకండి.
అలా.
అద్భుతమైనటువంటి విశేషాలని మరి జనార్దన్ గారు చాలా ఆవేశంగా ధర్మాన్ని చెప్పాడు ఆయన. నిజమే, ఎందుకంటే మనది సనాతన సంప్రదాయం. మనం మన సంప్రదాయంలో చూడండి, ఎక్కడో ఒక మూల నిల్చున్నటువంటి ఒక సిద్ధాంతి గారు రాస్తాడు ఆయన, గ్రహణం ఉందిరా అన్నాడు మా ప్రకటన సిద్ధాంతి గారు. పలానా రోజున గ్రహణం అంటే అన్ని గంటలకి నిమిషాలకి ఆ గ్రహాన్ని ఆ యొక్క గ్రహం మూస్తుంది. ఇంత అద్భుతమైనటువంటి శాస్త్రం మనది. ఆరు రకాల శాస్త్రాలు ఉన్నాయి మనకి. అటువంటి శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిషము, ఛందస్సు, కల్పము, ఆరు వేదాంగాలు, నాలుగు వేదములు ఎక్కడా లేవు, ఇక్కడే ఉన్నాయి. దీన్ని కాదనేటువంటి వారు ఎవ్వరూ లేరు. అత్యద్భుతమైనటువంటి సన సనాతనమైనటువంటి సంప్రదాయ, సనాతన ధర్మం అంది. అటువంటి విషయాన్ని చక్కగా చెప్పారు మన జనార్దన్ రావు గారు. వారికి సభాముఖంగా నమస్కారాలు చేస్తున్నాం. ఇప్పుడు చక్కగా అలాగే ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ప్లీజ్.
ఇక్కడ ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ నాది చిన్న విజ్ఞప్తి. ఇక్కడ కూర్చున్న దంపతులకి అందరికీ కూడాను, ఒకప్పుడు మన గోపాల స్వామికి మూడు వందల ఎకరాల పొలం ఉంది. అది ఏమైపోయిందో ఎవరికి తెలియదు. తర్వాత ఇప్పుడు ఉన్నది మనకి మా ఆర్యవైశ్య కళ్యాణ మండపం పక్కనే ఒక ఎకరం ఉంది. దాంట్లో మనందరూ మన గ్రామస్తులందరూ కృషి చేసి అక్కడే మన మళ్ళీ సంవత్సరానికి మంచి కళ్యాణ మండపం పెట్టి ఈ ఈ కళ్యాణం అక్కడే అంగరంగ వైభవంగా గ్రామస్తులందరూ చూసుకునేలాగా అందరూ సంకల్పం చేసుకుని చేస్తే బాగుంటుందని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు జాగ్రత్త గారు ఉన్నారు, ఆయన డబ్బు అంటే ఇస్తాడు, ఎంత ఇస్తారు. అలాంటి జాగ్రత్తలు చాలా మంది తయారవ్వాలి. తయారైతే అన్ని అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతాయి. కార్యక్రమం జరగాలంటే ముందు డబ్బు ఉండాలి. ఆ డబ్బులు అంటే అందరూ ముందుకు రావాలి. ఇప్పుడు మన జాగ్రత్త గారు ముందు నిలబడబట్టి అందరూ వస్తున్నారు. అట్లాగే జాగ్రత్త లాంటి చాలా మంది తయారవ్వాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మళ్ళీ సంవత్సరానికి ఆ మా ఆర్యవైశ్య కళ్యాణ పక్కన మన గోపాలస్వామి గుడిలో, మన గోపాలస్వామి ఎకరం భూమిలో మన గోపాలస్వామికి ఇష్టమైన తులసి వనం చేయడం ఒకటి, పళ్ళ పళ్ళ మొక్కలు వేయడం ఒకటి, ఓపెన్ ఓపెన్ కళ్యాణ మండపం కట్టుకుంటే ఇదే కళ్యాణం మొత్తం గ్రామస్తులందరూ చూసే విధంగా గొప్పగా అక్కడ చేసుకోవచ్చు కదండి. కళ్యాణం తీసుకెళ్ళి దేవుణ్ణి దేవుణ్ణి అక్కడ తీసుకెళ్ళి చేసుకోవచ్చు కదా. మనం గోపాలస్వామి కదా, ఈ దేవుణ్ణి అక్కడ తీసుకెళ్ళి ఇంకా కళ్యాణ మండపం ఓపెన్ కట్టుకుని అందంగా చేసుకోవచ్చు కదా. దానికి మన గ్రామస్తులందరూ కృషి చేసి సాధ్యమైన తొందరలో ఆ ఎకరం భూమిలో దేవుడికి దేవుడికి ఏం అక్కర్లే, అన్ని మన దేవుడే ఇస్తాడు. దేవుడిని మనం అందంగా చూసుకునే యోగం మనకు ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆ విషయం గమనించండి. దేవుడు మనకి ఇవ్వడం కాదు, దేవుడు దేవుడే మనకి ఇస్తాడు అన్ని. అంటే దేవుడికి ఏం అక్కర్లే, దేవుడిని అందంగా చూసుకునే యోగం మనకు ఉండాలి. అంటే ప్రతి ఒక్కరూ సంకల్పం చేసుకుని సాధ్యమైన తొందరలో ఆ ఎకరం భూమిలో దేవుడికి కావాల్సిన వైభవాలన్నీ మనం చేసుకోవాలని అందరూ సంకల్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పైపెచ్చు మన స్వామికి చాలా వాహనాలు ఉండేవి. మా చిన్నప్పుడు ఇక్కడ వాహనాల్లో ఎదర దాంట్లో ఉండేవి, మేమందరం నిప్పులో చూసేవాళ్ళం. అంచేత మన గోపాల స్వామి చాలా వైభవంగా జరిగేది. అంటే అదే విధంగా పూర్వ వైభవంగా మనందరూ కూడా వాహనాలు కూడా సమకూర్చుకుని ఇవన్నీ స్టోరేజ్ చేసుకుంటే అక్కడ పెట్టుకుంటే బాగుంటుందని నా కోరిక. అందరూ కూడా సంకల్పం చేసుకోవాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మా కుమారస్వామి గారి అబ్బాయి సత్య గారు ఇవాళ సెలవు లేకపోవడం వల్ల రాలేకపోయారు. కానీ ఆయన అక్కడి నుంచి ఉండి మీకు మరి ఫోన్లో మీకు ఉందో లేదో, గ్రూప్లో ఉన్నారో లేదో కొంతమంది.